H R Vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
హాస్టల్ రూమ్స్ ఏ విధంగా నిర్మాణం చేస్తే అందులో ఉండేవారు ఆరోగ్యకరంగా ఎలా ఉంటారు అనే విషయం మీద మనం ఈ రోజున క్లుప్తంగా తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది నాకు పేరెంట్స్ ఫోన్ చేసి, సార్ సంగతి గురువు గారు హాస్టల్లో ఉంటున్నాను, హాస్టల్ ఫుడ్ పట్టలేదని ఒకళ్ళు, హాస్టల్లో ఉంటున్నాను కళ్ళు పిచ్చి పిచ్చి కళ్ళు వస్తాయని ఒకళ్ళు, మానసికంగా ఇబ్బంది పడుతున్నాను ఒకళ్ళు, శారీరకంగా కొంచెం చాలా ఇబ్బందులు గురవుతున్నాం అని చెప్పేసి మరొకళ్ళు, మానసికమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, ఈ యొక్క చాలా రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూ వస్తున్నారు. అని చెప్పడం వల్ల మనం ఏమవుతుందంటే దాని మీద ఒక వీడియో చేద్దామని చెప్పేసి నేను కొన్ని హాస్టల్స్ చూడటానికి వెళ్ళాను. అంటే బాయ్స్ హాస్టల్ కానీ గర్ల్స్ హాస్టల్ కానీ రూమ్స్ ఏ రకంగా ఉంటాయి, దాంట్లో ఉన్న పరిణామాలు ఏంటి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఎలాగ చేస్తే బాగుంటుంది చూస్తే ఫుల్గా మంచాలు వేసి చిన్న గ్యాప్ ఉంచేసి తినటం పడుకోవడం ఏం పని ఉండదు. ఆ రకంగా అంటే ఫ్రీనెస్, ఫ్రీగా గాలి వచ్చే విధానం ఏమి లేకుండా ఆఖరికి కిటికీలు కూడా బంద్ చేసేసి కిటికీ దగ్గర కూడా మంచం వేసేసి రకరకాలుగా పెడుతున్నారు. దానివల్ల చాలా పిల్లలకి ఇబ్బందులు, ఆడపిల్లలకి ఇబ్బంది అవుతుంది, మగ పిల్లలకి ఇబ్బంది అవుతుంది, చిన్నదా సరిగా అరకగా చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఆక్సిజన్ సరిగ్గా రూమ్లోకి రాక మరొక రకమైన ఇబ్బందులు, రకరకాల ప్రాబ్లం గురవుతుంది. కనుక దీని మీద ఒక వీడియో చేయమని చెప్పి నేను అందరు కోరగా నాకు కూడా మంచి ఆలోచన తట్టింది కనుక వీడియో చేస్తాను. రూములో ఎంతమంది ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు అనే విషయం మీద తెలుసుకుందాం మనం. ఈ హాస్టల్ రూమ్ అన్నమాట ఇది. హాస్టల్ రూమ్లో సైజు ఈ ఈ సైజు ఎంత ఉందంటే ఇది ట్వెల్వ్ ఫీట్ అన్నమాట ఇంటూ టెన్. ఇది ట్వెల్వ్ ఫీట్, ఇది టెన్ ఫీట్ ఉంది. దీనికి ఈస్ట్ నార్త్ కార్నర్ ఇక్కడ వచ్చింది మనకి, అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ అన్నమాట ఇది. ఈ రూము ఈ రూము ఈ రూము ఈ రూములో ఎంతమంది పడుకోవచ్చు, ఎలా ఉండాలంటే దీనికి ఒక main entrance door, main entrance door ఎక్కడ చూస్తుంది అంటే ఇక్కడ ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం లిఫ్ట్ వస్తుందండి, ఇక్కడ డోర్ వచ్చింది, ఇక్కడ మెట్లు వస్తాయండి.
ఇది లిఫ్ట్, అది మెట్లు, ఈ రకంగా ఉంది. సో ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర వచ్చింది కనుక ఇక్కడ ఒక విండో రావాలండి, ఇక్కడ ఒక విండో రావాలి. ఈ విండోస్ ఈ రకంగా రావటం వల్ల ఏమవుతుందంటే క్రాస్ వెంటిలేషన్ ఉంటుంది అన్నమాట. ఈ రూమ్లో ఎంతమంది నివసించాలంటే మ్యాక్సిమం మూడే మూడు మంచాలు పట్టాలి. ఒక మంచం విడ్త్ వచ్చేసేపటికెళ్ళి మీకు minimum three three feet width అంటే మూడు మూడు తొమ్మిది అడుగులు పోతుంది అన్నమాట. నైన్ ఇంచెస్ నైన్ ఫీట్ పోతుంది. నైన్ ఫీట్ పోతే బ్యాలెన్స్ ఎంత ఉంది, ఇంకా త్రీ ఫీట్ గ్యాప్ ఉంది. ఇక్కడ దీంట్లో మనం మంచాలు పెట్టాల్సింది ఏంటంటే పెట్టాల్సింది మనం మ్యాక్సిమం పెట్టాల్సింది రెండు మంచాలు వేసుకుంటే ఫ్రీగా ఉంటుంది. కొంచెం ఇంకా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, జనాభా ఎక్కువ వస్తున్నారు, ఆర్థిక అంటే కొంచెం ఆబ్లిగేషన్స్ ఉన్నప్పుడు మ్యాక్సిమం మూడు మంచాలు మనం ప్లాన్ చేయాలి. ఈ మంచాలు వేసేటప్పుడు ఏం చేస్తారు అనుకున్నారు, ఈ ఈ చాలా మంది ఏం చేస్తారంటే మంచాలు వేసినప్పుడు ఇలాగా రూమ్ ఉందనుకోండి, ఈ రూమ్ ఉన్నప్పుడు ఇక్కడ మంచం వేస్తారు, ఇక్కడ మంచం వేస్తారు, ఇక్కడ మంచం వేస్తున్నారు, వేసి ఇక్కడ మంచం వేస్తున్నారు. ఇలాగ రూములో గాలి వెలుతురు సరిగా రాకోకుండా ఏంటంటే ఈ రూములో గాలి వెలుతురు లేకుండా మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ అంటే ఒక నెంబర్స్ పెరిగేది కొద్ది డబ్బులు పెరుగుతూ ఉంటాయి. ఈ డబ్బే చూస్తాం కానీ మనం పిల్లల ఆరోగ్యాల విషయం మటుకి మనం పట్టించుకోము మనం. ఎందుకంటే ఆ పిల్లలు అంత ఆరోగ్యంగా ఉంటే చాలు మనకి. ఆ అనారోగ్యం గురైపోవటం వల్ల హాస్టల్లో ఉండలేక, తిండి తినలేక, తిండి బాగానే ఉంటుంది, ఇక్కడ ఆక్సిజన్ లేదు కదా మనకి. మెయిన్ జనాభా ఎక్కువ మంది అయిపోయారు దీంట్లో. ఒక ఫ్యాను ఐదుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు ఫ్యాన్ కింద. ఆ గాలి వాతావరణం బట్టి కొన్ని సైంటిఫిక్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటాయి కనుక ఈ రకమైన పరిణామాల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి మనం. ఇది ట్వెల్వ్ ఇంటూ టెన్, ఇది ఒక రూమ్ అన్నమాట. ఇవన్నీ ఇలాగే రూములు ఉంటాయి అన్నమాట. ఈ రకంగా రూములు ఉంటాయి. ఈ రూములో ఈ రకమైన పరిణామం ఉంటుంది. ఇక్కడ మొత్తం టోటల్గా రూములు ఆరు రూములు ఉన్నాయి మనకి. ఆరు రూములు, ఆరు పన్నెండు, పన్నెండు మంది ఒక ఫ్లోర్లో ఉండొచ్చండి. పన్నెండు మంది కాకుండా మ్యాక్సిమం ఏంటంటే మనం ఆరు మూడు పద్దెనిమిది అంటే పద్దెనిమిది వరకు మనం ఒక ఫ్లోర్లో ఉంటే వాళ్ళకి మంచి గాలి, మంచి వెలుతురు, మంచి ఆక్సిజను, అంతా బాగా క్రాస్ వెంటిలేషన్ ఎక్కువగా ఉండాలి. విండో సైజులు కూడా మినిమం కనీసం ఫోర్ ఫీట్ అబవ్ ఉండాలన్నమాట. Window width window width four feet above ఉండాలన్నమాట ఇక్కడ విండోలు. అంతేగాని క్రాస్ వెంటిలేషన్ ఎవరైతే కార్నర్లో ఉంటారో వాళ్ళు ఆరోగ్యకరంగా బాగుంటారు, ఆనందంగా ఉంటారు, బాగా చదువుకుంటారు కూడా. వాళ్ళు కార్నర్ ఉన్న వాళ్ళకి క్రాస్ వెంటిలేషన్ ఉంటుంది కనుక ఈ కార్నర్ ఉన్న వాళ్ళకి క్రాస్ వెంటిలేషన్.
ఇది ఒక విండో, ఇది ఒక విండో. ఈ క్రాస్ వెంటిలేషన్లో మంచి ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుంది కనుక, ఇక్కడైతే మనకి వెంటిలేషన్ సరిగా ఉండదు కనుక ఒకటే విండో విండో కనుక పెద్ద విండో పెట్టుకోవాలి. ఫైవ్ ఫీట్ ఫైవ్ ఫీట్ పెట్టుకోవాలి విండో ఒకటి. విండో పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. దీనికి కూడా ఏంటంటే క్రాస్ వెంటిలేషన్, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో పెట్టుకోవాలి. పెట్టుకుంటే మన చక్కగా ఇది డోర్, ఇది ఇక్కడ డోర్, ఇక్కడ డోర్. ఈ రకంగా ఏంటంటే ఒక ఫ్లోర్లో మనం ఉండాల్సింది ఈ సైజు గల ఫ్లోర్లో అంటే twelve by ten, twelve by ten size ఉన్న రూముల్లో మనం ఉండాల్సింది ఆరు మూడు పద్దెనిమిది, ఆరు రోజులు పన్నెండు, పన్నెండు మంది ఉండొచ్చు, లేదా పద్దెనిమిది మంది ఉండొచ్చు. అంటే కొన్ని విషయాలకు వచ్చే బట్లే కొన్ని ఆక్సిజన్ సరిపోక పిల్లలకి బ్రీతింగ్ కూడా సరిగ్గా అందదన్నమాట హాస్టల్లో ఉండటం వల్ల. ఎందుకంటే ఆబ్లిగేషన్ పెరిగిపోతూ ఉంటే మెంబర్షిప్ పెరుగుతూ ఉంటుంది. మంచి గుడ్ will పెట్టేసి హాస్టల్ ఎక్కువ మంది జనాభా వస్తారు. కట్టే స్తోమత లేదు ఉన్నా సరే కట్టాకి టైం లేదు, బిల్డింగ్ కట్టాకి ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ పోవాలన్నమాట దాంట్లో. ఈ రకంగా ఉంటే కనుక హాస్టల్లో పిల్లలు ఎప్పుడు కూడా అనారోగ్యం గురైనా సరే, ఆ తర్వాత తినదరగపోయినా సరే, తర్వాత రకరకాల కళ్ళు వచ్చినా సరే, అనేక రకాల ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇవన్నీ ఉన్నప్పుడు ఒకసారి స్వయంగా పేరెంట్స్ వెళ్ళి హాస్టల్లో రూముని ఒకసారి తనిఖీ చేసుకొని చూసుకోవాలి. తనిఖీ చేసి చూసుకుంటే ఏమవుతుందంటే ఆ యొక్క రూమ్ ఎక్కడ ఉంటుంది, పిల్ల ఎలాగ ఉంటుంది, ఈ పిల్లగాడు కానీ పిల్లలు కానీ ఎలాగ ఉంటారు, ఆ రూమ్ సైజ్ ఎంత, వేసిన బె బెడ్లన్నీ, సిస్టమ్ ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, కొంచెం స్పెషల్గా కేర్ తీసుకోమని చెప్పేసి అని హాస్టల్లో వార్డెన్కి కానీ హాస్టల్ యజమానికి కానీ మనం తెలియపరచాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కనుక పిల్లలకి ఆరోగ్యం ఎంత ముఖ్యం, చదువు ఎంత ముఖ్యం, ఆరోగ్యం కూడా అంతకన్నా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే పిల్లలు చదువు తర్వాత చదువుకోవచ్చు, కానీ అనారోగ్యం గురి కాకుండా మనం చూసుకోవాలి. కొంతమంది మెంటల్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఆక్సిజన్ సరిగ్గా అందదు బ్రెయిన్కి. ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని మనకు ముందు కొనసాగాలని వాస్తుపరంగా తెలియజేస్తున్నాను.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.